Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా అమ్మ అయితే నా కోసం అయితే పెరుగు పెరుగు పకోడీ కర్రీ అయితే చేస్తున్నది. ఎలా చేస్తాడు వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫస్ట్గా మనమైతే శనగపిండి అయితే తీసుకోవాలి. అందులో మీకు తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా మేము పకోడీలు ఎలా చేస్తామో ఆ బ్యాటర్ లాగైతే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాటర్ లాగే ఎప్పుడు మనము పెరుగన్నమే కాకుండా ఈ విధంగా ట్రై చేస్తాం. అవును, మీ అందరికీ మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేశారా? ట్రై చేసినట్టయితే కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్గా మనమైతే ఒక ప్యాన్ కళాయి అయితే తీసుకోవాలి. అందులో నూనె అయితే వేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇంట్లోకి అయితే మనము బ్యాటర్ అనేది తయారు చేసుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే చేసుకోవాలి పకోడీని. ఈ విధంగా చూడండి, అన్నీ వేసుకోవాలి బాగా. ఈ విధంగా మనకైతే పకోడీలు అయితే తయారైపోయాయి. ఇప్పుడు మనం ఒక కళాయి అయితే తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇందులో ఆనియన్స్, చిల్లీ, ఇంకా తెల్లని అల్లం అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులో అయితే హింగు అయితే వేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. మనము నేనైతే పెరుగునైతే తీసుకున్నాం అనమాట. మీ దగ్గర మజ్జిగ ఉంటే మజ్జిగ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా పెరుగుని బాగా కలుపుకోవాలి అనమాట. లస్సీ అయితే అవుతుంది. ఇందులోకి అయితే మనము మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో పసుపు కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకు పెరుగునైతే వేసుకోవాలి. చూడండి, ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పెరుగు అయితే బాగా బాయిల్ అయిపోయింది కదా. ఖచ్చితంగా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం చేసుకున్నాం కదా పకోడీలని, పకోడీలు అయితే వేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.